హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే super ఉన్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే మా పనులు స్టార్ట్ అయిపోతున్నాయి. ఈరోజు మా బిడ్డ మూవీ అండి, ఈరోజు రిలీజ్. ఇంకా అందరం వెళ్ళాలి. అందరం ఇంకా రెడీ అయిపోయి వెళ్తాము, మూవీ చూసేసి వస్తాము. మీరు కూడా చూడండి. చూసి వచ్చిన తర్వాత నేను రివ్యూ ఎట్లా ఉంది ఏంటి అనేది నేను చెప్తాను. మేమైతే రెడీ అయిపోయినామండి, థియేటర్కి వెళ్తున్నాము. అక్కడ పోయిన తర్వాత నేను చూపిస్తాను, ఓకేనండి?
శాంతి థియేటర్లో
ఒక ఫోటో తీయగా మాదిద్దరిది. శాంతి థియేటర్లో కలుద్దాం. మేమైతే ఆన్ the వేలో ఉన్నామండి. ఇప్పుడైతే పంజగుట్ట క్రాస్ అయిపోయినాం. పొద్దున పూట ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది కదా. మేమైతే మూవీ రివ్యూ చెప్పేస్తాము, మీరు కూడా చెప్పండి చూసి కమెంట్లో నాకు. తప్పకుండా చూడండి. మా పాప ఫస్ట్ మూవీ అండి. నేను ఇప్పుడే కావాలని చెప్పినాను, ఇన్ని రోజులైతే నేను చెప్పలేదు. <laughs> మాకైతే ఫుల్ హ్యాపీ ఉంది, ఫుల్ హ్యాపీ. నేను మళ్ళీ ఇప్పుడే బాయ్ చెప్పాను, పోయిన తర్వాత మాదంతా మొత్తం షూట్ చేసి నేను చూపిస్తాను. ఓకేనండి, ఉంటాను.
మీది నా దగ్గర ఉంది.
బాగుంది సూట్ కదా. ఏలే నేనే అనుకున్నా, కానీ చెప్తా నువ్వు ఏమంటావో ఏమో అని.
బాగుందా?
ఇట్లా తయారై
సరే,
నేను ఫ్రాక్ వేసుకారా సారీ కానీ అందం ఏ పోవే అని
ఫ్రాక్ వేసి చేసిన నిన్న పోయి.
హీరోని ఏ లాక్
పోస్టర్స్.
ఏ ఏడికి పోతున్నావు?
ఇదిగోండి మా పాప హీరోయిన్.
ఫైనల్ గా ఆఫ్టర్ 7 ఇయర్స్ శాంతి. మీరు కూడా వెళ్ళి చూడండి, వెళ్ళి రివ్యూ ఇవ్వండి కింద.
చెప్పినా, అదే చెప్పిన, ఇవ్వండి, నా కమెంట్లో కూడా చెప్పండి చూసిన తర్వాత అని కూడా చెప్పిన.
అందరిది అదే అయిపోయింది.
Congratulations uncle.
Okay, thank you, thank you.
Mounika,
అరే అరే ఆగా.
మా అన్న దేవేంద్ర ఒక 5 మినిట్స్ అంట.
ఏమైనా చెప్తే మంచిగా మల్లారెడ్డి కాలేజ్లో కనిపిస్తున్నాను.
అంత మంచిగా మనం అందరం పోకపోతుంటా స్టార్టింగ్ అసలు అయినా కూడా షాక్ అయిపోయింది. ఏమైందా అంటే వస్తుందా వస్తుందా, ఏమో నాన్న ఏమో నాన్న ఏమో.
ఎట్లా అనిపించింది సినిమా చూస్తే?
ఫస్ట్ అట్లా అర్థం కాదు, లాస్ట్ అర్థం.
లాస్ట్కి అర్థమైందా? Okay, thank you.
నాదైతే
ఫస్ట్ పెద్ద దాంట్లో చూద్దాం ఇంకా ఈ సినిమా ఏమన్నా.
మేము మూవీ చూసి బయటకు వచ్చినామండి. నేను అక్కడే చెప్పేదాన్ని, కాకపోతే సెకండ్ హాఫ్లో నేను మా ఆయన కొంచెం ఎమోషనల్ అయిపోయినాము. ఇంకా నేను అక్కడ చెప్పడానికి నాకు వాయిస్ కరెక్ట్ లేకుండే, అందుకే ఇప్పుడు చెప్తున్నాను. చూడొచ్చండి, ఒకసారి అయితే చూడొచ్చు, పర్లేదు బాగుంది. ప్రతి ఒక్క యూత్ అమ్మాయిలు చూసి మరీ లైఫ్ అంటే ఏంటి అనేది అర్థం చేసుకోవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్లో కూడా పెట్టండి. మూవీ కూడా చూడండి, చూసి మాకు కమెంట్లో చెప్పండి. ఓకేనండి, బాయ్. మీ sharadha talks.
Say thumbs up. preminchodu.